హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మాకు దగ్గరలో ఉన్న పదిపుట్ల బయలు పంచాయతీలో పెరుమాలగుడిపల్లిలోని ఒక అంకుల్ గురించి చెప్పబోతున్నాను. ఈ అంకుల్ చాలా అద్భుతంగా పాటలు పాడతారు. మహాభారతంలోని శ్రీకృష్ణుడు మరియు నారద మహర్షి పాత్రలు వేస్తారు. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఈ అంకుల్కి చాలా మంచి పేరుంది. అంకుల్ వాళ్ళ ఇల్లు, అంకుల్ సతీమణి 80 సంవత్సరాలు పైబడింది. ఇప్పటికి కూడా చాలా అన్యోన్యంగా కలిసి ఉన్నారు. వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు. వీళ్ళకి ముగ్గురు పిల్లలు. అంకుల్ ఈ వయసులో కూడా తన పని తానే చేసుకుంటారు. చూడండి, నడిచేదానికి కొద్ది కష్టమైనా కూడా నెమ్మదిగా నడిచి వస్తారు. మా నాన్న వయసు ఉంటుంది ఈ అంకుల్కి, అందుకోసం నేను అంకుల్ అంటున్నాను, లేకపోతే తాత అనొచ్చు. ఈ అంకుల్కి కొన్ని పళ్ళు కూడా రాలిపోయాయి, అయినా కూడా చాలా అద్భుతంగా పాటలు పాడాడు. మనిషికి పళ్ళు లేకపోతే మాట్లాడడం కష్టం, అటువంటిది పాటల్లోని రాగాలు పలకడం ఇంకా కష్టంగా ఉంటుంది. అయినా కూడా అంకుల్ చాలా అద్భుతంగా పాడారు. చిన్న చిన్న పార్ట్స్ రూపంలో అన్ని పాటలు నేను అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో. ప్రతి పార్ట్ చూసి మీ కామెంట్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. పెరుమాల గుడిపల్లిలో ఉన్న శ్రీ మురళీకృష్ణ దేవాలయంకి వచ్చాం. ఇక్కడే అంకుల్ దగ్గర అన్ని పాటలు పాడించాం. మహాభారతంలో పాండవులు వనవాసం ముగించుకుని వచ్చిన తర్వాత శ్రీకృష్ణుడు పాండవుల తరపున రాయబారిగా కౌరవ సభకి వెళ్తారు. అక్కడ కృష్ణుడికి మరియు కౌరవులకు మధ్య జరిగే సంభాషణే ఇప్పుడు మనం చూడబోతున్నది. శ్రీకృష్ణ రాయబారం అనే ఘట్టాన్ని మనం అంకుల్ దగ్గర విందాం.
Hello friends, welcome to vasu Dora Vlogs. Friends, మన ఛానల్లో ఈరోజు మా విలేజ్ దగ్గరగా పదిపుట్ల బయలులో ఉన్న రాగాల వెంకట స్వామిని ప్రఖ్యాతిగాంచిన Mahabharatham నాటకాలు ఆడే వ్యక్తి పెరుమాళ గుండ్లపల్లి అన్నమాట. సో అంకుల్ చాలా అద్భుతంగా పాటలు పాడతారు. ఆయనకి రాగాల వెంకట స్వామి అనే ఒక మంచి అద్భుతమైన పేరు. సో అంకుల్ గురించి తెలుసుకుందాం. నేను హిందూ సంప్రదాయాల గురించి కొద్దిగా చెప్పాలని అప్పుడప్పుడు నాకు ఫ్రీగా ఉన్నప్పుడు travel vlogs చేస్తూ ఉంటాను. అలాగే మన హిందూ ధర్మం గురించి నేను ప్రచారం చేస్తుంటాను అనమాట. అందులో భాగంగా విలేజ్ కల్చర్లో పెద్దల కాలంలో విలేజ్లో ఉన్న ప్రతి ఒక్కరూ మహాభారత నాటకాలు, రామాయణ గాథలు, అలాగే భజన పాటలు పాడుకుంటూ కాలక్షేపం చేసేవారు. చాలా అద్భుతమైన టాలెంట్ ఉంటుంది వాళ్ళకి. సో అటువంటి టాలెంట్ కలిగిన అంకుల్ రాగాల వెంకట స్వామి ఎం అంకుల్ గురించి తెలుసుకుందాం మనం. ఫస్ట్ అంకుల్ మీ గురించి చెప్పండి. మీ ఏజ్ ఎంత, మీరు ఏం చదువుకున్నారు?
నేను చదివినది 5వ క్లాసు.
ఓకే
మహాభారతంలో కృష్ణుడు, నారదులు ఈ వేషాలు ఆడుతున్నారు.
ఓకే.
అది 20 ఏళ్ళు పైన అయిపోయింది.
మీ వయసు ఎంత ఉంటుంది అంకుల్?
నా వయసు 80.
నీ వయసు 80.
80.
ఓకే. మీరు చదువుకున్న 5వ క్లాసు, నాటకాలు వేస్తూ ఉంటారు అనమాట తరచుగా. ఇప్పుడైతే నిలిపేశారు,
ఇప్పుడు నిలిపేసినాం. నిలిపేసి చాలా రోజులు వయసులో ఆడినాం.
వయసులో వేసి 20 సంవత్సరాలు ఇది నాటకం నిలిపేసి. దాదాపు మీరు చిన్నప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలు నాటకాలు వేసి ఉంటారు?
ఒక 10 ఏళ్ళు దాకా వేసి ఉంటాం.
10 ఏళ్ళు దాకా వేసి ఉంటారు నాటకాలు. సో మీకు రాగాల వెంకట స్వామిని బిరుదు మీ చుట్టుపక్కల గ్రామాల్లో.
అవును అవునవును.
సరే చూద్దాం అంకుల్, మీకు తెలిసిన పాఠాలు పాడండి. సో తద్వారా చిన్నపిల్లలు కూడా తెలుసుకుంటారనమాట మన Mahabharatham యొక్క గొప్పతనం, రామాయణం గొప్పతనం కూడా చెప్పండి.
సరే.
సరే అంకుల్, స్టార్ట్ చేద్దామా?
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ ఆ ఆహ గురవే నమః. మధ్యమ వారణాపురికే తిరుచేను వాసుదేవుడో. వారణాపురికే తిరుచేను వాసుదేవుడో. కౌరవులతో తోలప్ప అయ్యమో వదలను చూడప్ప వారణాపురికే తిరుచేను వాసుదేవుడో.
శిరమున నవరత్నములతో వరయమాయూరాకోపించ నరయద నవగాంగేయ భరములు రాడగట్టి వారణాపురికే తెలిసేను వాసుదేవుడు. పన్నగాది మీద వెలయో వెన్నుడైన శ్రీకృష్ణుడు ఎన్నమేరా కౌరవులకు చెప్ప సందే మనుప కోరి వారణాపురికే తెలిసేను వాసుదేవుడు. ఆ ఆ ఆ మోహన. అంతట శ్రీకృష్ణుడు హస్తినావతికి ఎంతగానే తెలిసి వీరక్షేమములో వడినంది అతడిచ్చు వంటలు గుడిసి రయమునాదృతరాష్ట్రు చేరే నయమొప్ప క్షేమముల్లది ఎల్లనడిగే అంగీకరించుడే అనుచు ద్రోణాదే గాంగేయ ముఖ్యులం కడు ప్రీతి విలసే. ఆ ఆ అయినను పోయి రావలయు హస్తినకు, అయినను పోయి రావలయు హస్తినకు అచ్చట సంధి మాట అది ఎట్లని శత్రురాజుల బలాబల సంపద చూడగవచ్చు, నీ మానసమందు గల్గో అనుమానము తీర్పగవచ్చు. దసమాధాన విధాన రాత యోజరా విందురెట్టనినా. ఆ అయినను పోయి రావలయు హస్తినకును. మోహన. నన్నెరుంగగలరా ఈ ధర మహిమలేరుగా గలరా. ఆ నన్నెరుంగగలరా ఈ ధర మహిమలేరుగా గలరా. నన్ను నెవడైనా హాలమునాదొనా, నన్ను నెవడైనా హాలమునాదొన పరమా గెలువగా దేవతాధిపుడను నన్నెరుంగగలరా ఈ ధర మహిమలేరుగా గలరా. అండమో నేనే పిండమో నేనే, అండమో నేనే పిండము నేనే, అండ పిండము అండము నేనే. నన్నెరుంగగలరా ఈదరా మహిమలేరుగా గలరా. అమరేంద్రాదులో ఆదిమూర్తియనే, అమరేంద్రాదులో ఆదిమూర్తులో అనవరతమునను తలతురు గొలతురు నెరుండగలరా. సూర్యచంద్రులై ననుగానే, సురేంద్రులై ననుగానే, నా దాటి కోరగలరా, నా లీలను ఎరు గుదురా.
ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్. మీ vasu సైనింగ్ ఆఫ్.